మనం కోరినట్టు మనం పంపించినట్టు మనకు మనం
ఒకటి వచ్చేసి టౌన్లో ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వేళ పాళ లేకుండా విద్యుత్ కట్టు. రెండోది వచ్చేసి ఈ లంబోదర తర్వాత శ్రీనిధి రియల్ ఎస్టేట్లో ఎస్ఎల్ఎన్ అనే మార్కెటింగ్ కంపెనీ ప్రజల్ని నమ్మించి మెప్పించి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని మార్కెటింగ్ చేసి ప్లాట్లు అమ్మిస్తున్నారు. ఆ విధంగా నష్టపోయింది వాళ్ళు పట్టించుకోవట్లేదు. దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఎస్ఎల్ఎన్ మీద
ఎస్ఎల్ఎన్ మీద ఎస్ఎల్ఎన్ మీద తీసుకోవాలా. శ్రీనిధి లంబోదర లేఅవుట్లలో ప్రభుత్వ భూములను ఆక్రమించున్నారు, దీని మీద కూడా విచారణ.
ఇదైతే జరుగుతుంది, కొంచెం సర్వే జరుగుతూ ఉంది, చేశారు కొంతవరకు కంప్లీట్ కూడా అయిపోయింది. దాన్ని దాని మీద రిపోర్ట్
అంటే ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు కొన్న తర్వాత వాళ్ళకి సరైన న్యాయం జరగట్లేదు. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే మీకు నష్టం లేకుండా చేస్తాము, ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం కొన్నాము, ఆ రేటే ఇప్పుడు ఇస్తాము, మీరు మా దగ్గర కొన్నారు కాబట్టి మళ్ళీ మేము వేరే వాళ్ళకి అమ్ముకుంటాం అని చెప్తున్నారు.
అన్న అంటే అది లబ్ధిదారుడు టీవీ కొనడానికి వెళ్ళాము, టీవీ బదులు రేడియో ఇస్తే తీసుకోం కదా.
అది
సో లబ్ధిదారుడు రెస్పాన్సిబిలిటీ
కాబట్టి మార్కెటింగ్ చేసేటప్పుడు కూడా వీళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయో వీళ్ళు మార్కెట్ చేసేటప్పుడు ప్రజల్ని ఏదో ఒక విధంగా నమ్మించి మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా, ఆ కంపెనీ మీద కూడా విచారణ జరపాలని చెప్పి ఎలక్ట్రికల్ ఏఈ గారికి కూడా చెప్పండి. నైట్లో పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కరెంటు పోతే అందరికీ ఇన్వర్టర్లు ఉండవు కదా.
అంటే నైట్ ట్రాన్స్ఫర్ ఏం కట్టేసి.
Okay sir, thank you. పట్టణంలో అప్రకటితంగా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీన్ని అధికారులకి ఈరోజు తెలియజేశాం. అర్ధరాత్రి పూట పిల్లలు ఉండారు, వృద్ధులు ఉండారు, రకరకాల సమస్యలు ఉన్నాయి. గతంలో నుంచి కూడా ఇలాంటి సమస్య ఉంది, దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి డిఓ గారికి, ఏయూ గారికి తెలియజేశాము. అర్ధరాత్రి పూట లేకపోతే వేళ టైమింగ్స్ లేకుండా ఎలా కట్ చేసినందువల్ల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే రెక్టిఫై చేసి నాణ్యమైన కరెంటు ప్రజలకు అందించాలని చెప్పి కావలి పట్టణంలో ఎక్కడా కూడా కోతలు నిర్వహించకూడదు. అంటే కావలి పట్టణంలో, కావలి టౌన్లో అనేక మంది లేఅవుట్లు వేసి లేఅవుట్లో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అనేవి లేకుండా సక్రమైన నామ్స్కి వ్యతిరేకంగా రోడ్లు వేశారు. ఉదాహరణకి శ్రీనిధి కానీ లంబోదర కానీ ఇలాంటివన్నీ కూడా వేసి దాన్ని మార్కెటింగ్లోకి ఇచ్చారు. మార్కెటింగ్ అంటే ఒక ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ అని ఒక పెద్ద సంస్థను నెలకొల్పి అక్కడ కొంతమంది పిల్లల్ని పెట్టేసి ప్రజలందరినీ ఏదో ఒక విధంగా మభ్యపెట్టి వాళ్ళ ద్వారా కొనిపించారు. ఈరోజు కాలువలు తీస్తుంటే కాలువలు తీయాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇరిగేషన్ కాలువలను ఆక్రమణ చేశారు, ప్రభుత్వ గుంటల్ని ఆక్రమణ చేశారు, ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేసి లేఅవుట్లు వేశారు. లేఅవుట్లు వేసి ఇదే ఎస్ఎల్ఎన్ మార్కెట్ ద్వారా మార్కెటింగ్ చేశారు. ఈ మార్కెటింగ్ చేసిన ప్లాట్లలో చాలామంది లబ్ధిదారులు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళు లబోదిబో అంటున్నారు. కాబట్టి ఎవరైతే మార్కెటింగ్ చేశారో వాళ్ళకి ఏం అర్హత ఉంది మార్కెట్ చేయటానికి? ప్రజల్ని బాగా ఏదో రకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పి మార్కెటింగ్ చేసి అమ్మేసుకున్న తర్వాత వాళ్ళు పబ్బం గడుపుకుంటే ఆ యొక్క కొనుగోలుదారుడు నష్టపోతున్నాడు. కాబట్టి ఆ కొనుగోలుదారుడికి వాళ్ళకి సరైన న్యాయం చేయాలి. ఎవరైతే నష్టపోయారో వాళ్ళ మీద వాళ్ళకి వెంటనే న్యాయం చేయకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లాగని ఎవరైతే ఈ లేఅవుట్లు వేసారో ఆ లేఅవుట్లు వాళ్ళు ఎట్లా ప్రభుత్వ భూమిని ఆక్రమించారో కాలువలు తీస్తున్నారు. ఇప్పుడు కాలువలు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కాలువలు మీరు పూడ్చబట్టే కదా. కాబట్టి గతంలో జరిగిన అవినీతిని మేము ఎండగడుతూ ఈ యొక్క లేఅవుట్లో ఎవరైతే ఆక్రమణ చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని, అలాగనే మార్కెటింగ్ చేసే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు కావలి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో ప్రతి సోమవారం జరిగే అర్జీదారుల స్వీకరణ జరుగుతుంది. దీనిలో భాగంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్ల పేరుతోటి అనేక రకాలుగా ప్రజల్ని, ప్రభుత్వాన్ని మోసం చేసి జగనన్న లేఅవుట్లో ఇల్లు నిర్మాణం చేస్తే నాసిరక నిర్మాణం చేసి, భూసేకరణ చేస్తే భూసేకరణలో కూడా నాసిరకంగా అనేక మందిని మభ్యపెట్టి రకరకాలుగా భూసేకరణ విషయంలో చాలా అవకతవకలకు పాల్పడి ఎక్కువ అమౌంట్లు ప్రభుత్వానికి నష్టపరిచే విధంగా చేసి ఈరోజు ఇళ్ళు ఒకే కుటుంబంలో ఇద్దరు పేర్ల మీద, ముగ్గురు పేర్ల మీద ఇచ్చి అనేక రకాల అవకతవకలకు పాల్పడటం జరిగింది. ఈ విషయం మీద గతంలో భారతీయ జనతా పార్టీ విచారణ చేయమని చెప్పి అనేక సార్లు తెలియజేశాం. ఈరోజు మా యొక్క కూటమి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చి దీని మీద విచారణ జరపమంటున్నాం. కావలి పట్టణంలో జరిగిన అవినీతిని వెంటనే వెలుగులోకి తీయాలా, దీని మీద విచారణ జరపాలా, విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలా. వెంటనే ఇక్కడున్న ఎవరైతే లబ్ధిదారులు ఉండారో వాళ్ళకి నిజమైన లబ్ధిదారులకి వెంటనే వీళ్ళు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయాలా. అలాగనే నాసిరకంగా నిర్మాణం చేసిన కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలా. ఆ యొక్క జగనన్న లేఅవుట్లోకి వెళితే సామాన్య ప్రజలు అక్కడ జీవనం చేసేదానికి అవకాశాలు కనపడటం లేదు. ఎక్కడ నిర్మాణం చేసినా ఎన్ని కూడా నాసిరకంగా ఉన్నాయి. ఎప్పుడు గాలి కొట్టినా ఎప్పుడు వర్షం పడ్డా పడిపోయేటట్టున్నాయి. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కావలి పట్టణ శాఖ ద్వారా ఈరోజు అర్జీ అందజేసాం ఆర్డీఓ గారికి. దీని మీద వెంటనే విచారణ చేయాలని చెప్పి, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని వెంటనే వెలుగులోకి తీయాలని చెప్పి మేము అధికారులకు తెలియజేస్తున్నాం. అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కూడా మరలా కోరుతున్నాం.